అన్నదాత వెల్కమ్ న్యూస్ పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్రం పెట్టుబడికి తొలి విడత సాయం అందుకున్న రైతులు ఎస్ రాయవరం మండలం వెంకటాపురంలో నిర్వహించిన రైతు సంబరం సభలో పాల్గొన్న మంత్రి అనితం మొక్క వచ్చిన వెంటనే తన చంటి పిల్లలు ఎలా కాపాడుకుంటారో వాళ్ళు మనకి కొనుగోలు కేంద్రాల తర్వాత చాలా నికాస్ చాలా ఆత్మ సంతృప్తితో ఒక వంద రూపాయలు వచ్చినా కూడా వంద రూపాయలు ఇంటికి తీసుకెళ్లేరు మనిషి ఈ రోజు రైతు అటువంటి రైతులకి కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ కూట ఉన్న అందరూ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇరవై వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా చేయడానికి ఈరోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది ఇరవై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఈ అన్నదాత సుఖీభావ కింద ఈరోజు మనకి డబ్బులు పండి అదేవిధంగా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి పడింది ఈ రోజు డబ్బులు వేయడమే కాదు భూసార పరీక్షలు చేసి విత్తన వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వరకు కూడా ఈ రోజు నుండి బాధ్యత ఇంతకు ముందు భూసార పరీక్షలు అంటే ఏమో తెలియలేదు విత్తనాలు పంపిణీ చేయడం ఏంటో తెలియలేదు కానీ భూసార పరీక్షలు చేసి ఏ భూమిలో ఏ పంట వేస్తే ఎంత పంట పండుతుంది దానికి సంబంధించి మనం ఏం చేస్తే ఏ ఎరువులు ఇస్తే ఏ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే